Right, command control centre A I hub T square pi C M Revanth Reddy సమీక్షా సమావేశం నిర్వహించారు. టీ స్క్వేర్ ఐకానిక్ బిల్డింగ్ గా ఉండాలని సూచించారు. నవంబర్ నెల చివరి వరకు టీ స్క్వేర్ పనులు ప్రారంభం కావాలన్నారు. టీ స్క్వేర్ నిర్మాణంలో అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, పార్కింగ్ కు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలన్నారు. టీ స్క్వేర్ లో యాపిల్ లాంటి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ తమకు అవుట్లెట్స్ ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. యుటిలిటీ జోన్ ఏర్పాటు చేయాలని, టీ స్క్వేర్ ఇరవై నాలుగు గంటల పాటు పనిచేయాలని సూచించారు. ఏఐ హబ్ తాత్కాలిక ఏర్పాటు కోసం ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీలో భవనాలను పరిశీలించాలని, ఏఐ హబ్ కోసం కార్పస్ ఫండ్ ఏర్పాటు చేయాలన్నారు. ఇక ఏఐలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన సంస్థల ప్రతినిధులతో బోర్డు ఏర్పాటు చేయాలని సూచించారు సీఎం రేవంత్ రెడ్డి.